జిల్లా కేంద్రమైన చిత్తూరులోని ఆర్ఆర్ స్వీట్స్ దుకాణంలో బుధవారం చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ రెడ్డి సందడి చేశారు. ఆర్ఆర్ స్వీట్స్ స్టాల్ యజమాని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ప్రారంభోత్సవానికి ఆహ్వానించగా ఎమ్మెల్యే హాజరై ఆర్ఆర్ స్వీట్ స్టాల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే స్వీట్స్ స్వయంగా తయారు చేసి పంచిపెట్టారు. ఎమ్మెల్యే ఆర్ఆర్ స్వీట్ స్టాల్ ప్రారంభానికి రావడంతో ప్రజలు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆర్ఆర్ స్వీట్ స్టాల్ యజమానులు బాణాసంచా పేలుస్తూ మంగళ వాయిద్యాల నడుమ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నాణ్యమైన తినుబండారాలు ప్రజలు కొనుగోలు చేసే అవకాశం ఉందని, నాణ్యత విషయంలో రాజీ పడొద్దని ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున శ్రేయోభిలాషులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
నా చూడన్నా, అన్నా ఓకేనా? చేయి వదిలే, చేయి వదిలే, చేయి వదిలే.
కుమార్, ఒకసారి క్లోజ్ అప్ అటవిజి.
చూడన్నా.
గిరింపేటలో ఆర్ఆర్ స్వీట్స్ షాప్ ఓపెన్ చేయబడింది. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గారు ఈరోజు వచ్చి అంగడి తెరిపించి, అంగడి మొత్తం క్వాంటిటీ అంతా చెక్ చేసి మొత్తం బాగుందని చెప్పి, మీకు ఏ పండుగ వచ్చినా ఏం వచ్చినా మేము ఆర్డర్ బాగా ఫ్రీగా క్వాలిటీగా క్వాంటిటీ మొత్తం అన్ని చేస్తాము. మా దగ్గర కజ్జాలు, మురుకులు, పోలీలు, స్వీట్ కార్న్స్ మొత్తం మూడు ఫేమస్.
నా చూడన్నా, నా చూడండి.
ఓకేనా? ఓకే.
నా.
ఓకేనా? అన్నా, ఏదైనా ఒక స్వీట్ ఎత్తుకోండి.
నా ఓకేనా?